అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఒకవైపు వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటిస్తూ మరో నాలుగు రోజుల్లో మేనిఫెస్టో ప్రకటనకు సిద్ధమవుతుంది. మరోవైపు టీడీపీ మాత్రం పొత్తుల ఎత్తులు పూర్తిగాక బీజేపీతో కలిసి వెళ్లాలా వద్దా అనే సంశయంలో ఇంకా ఉన్నట్టు కనిపిస్తుంది. చంద్రబాబు గారు అమిత్ షా గారితో భేటీ అనంతరం బీజేపీతో పొత్తు ఖాయమైందనే ప్రచారం జరిగింది. కానీ తదుపరి ఇప్పటి వరకు ఏ విధమైన పురోగతి కనిపించడం లేదు. బీజేపీతో పొత్తుకు టీడీపీ సిద్ధమైనా ప్రజలకు ఏమని చెప్పాలనే అంశంపై బీజేపీ డిమాండ్లు భారీగా ఉండడంతో ఎటూ తేల్చుకోలేకపోతున్నట్టు కనిపిస్తుంది. చంద్రబాబు గారు అమిత్ షా గారితో భేటీ అనంతరం ఆ మరుసటి రోజు జగన్ గారు ఢిల్లీ వెళ్లి మోదీ గారితో భేటీ అవడం, ఆ తరువాత ఆంధ్రప్రదేశ్ పొత్తులపై అమిత్ షా గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం చకచకా జరిగిపోయాయి. ఇప్పటి వరకు అటు టీడీపీ కానీ ఇటు బీజేపీ కానీ చంద్రబాబు గారు అమిత్ షా గారి మధ్య చర్చ వివరాలు బయటకు చెప్పలేదు. ఢిల్లీలో చర్చలో భాగంగా పొత్తుకు సంబంధించి టీడీపీ బీజేపీల మధ్య ఒకరికొకరు కొన్ని షరతులు వినిపించుకోవడం, బీజేపీ ఆశించే సీట్లు ఎక్కువగా ఉన్నట్టు ప్రచారం జరుగుతూనే ఉంది. కొన్ని రోజుల ముందు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు వరుసగా భేటీలు అవడం, సీట్ల సర్దుబాటుపై ఓ కొలిక్కి వచ్చారనే వార్తల నడుమ ఆ వెంటనే హఠాత్తుగా ఢిల్లీ నుంచి చంద్రబాబు గారికి పిలుపు రావడం, ఆయన అమిత్ షా గారితో చర్చ జరపడం జరిగింది. ఒక రకంగా ఇదంతా చూస్తుంటే టీడీపీ జనసేన మధ్య కొలిక్కి వచ్చిన సీట్ల సర్దుబాటుకు బ్రేక్ వేయడానికి, సీట్ల సర్దుబాటు మరింత ఆలస్యంగా జటిలంగా మార్చడానికి బీజేపీ ఏమైనా వ్యూహరచన చేసిందా అనే అనుమానం కొంతమంది టీడీపీ శ్రేణుల్లో ఉంది. పొత్తులు, సీట్ల సర్దుబాటులో ఆలస్యం ద్వారా ప్రస్తుతం టీడీపీ ముందు ఉన్న అనుకూలమైన పరిస్థితులను జటిలం చేసుకుంటుందనే భావన సైతం అక్కడక్కడా వినిపిస్తుంది.